ఉపాధ్యాయుడు నుంచి సుప్రసిద్ధ అవధాని, ప్రేమించి పెళ్లి చేసుకున్న Garikapati Narasimha Rao ఉపాధ్యాయుడిగా, లెక్చరర్గా, ప్రిన్సిపల్గా విధుల నిర్వహణ. విద్యా సంస్థను నెలకొల్పి నష్టపోయిన garikapati, కోట్లల్లో ఆస్తులు సంపాదించిన Garikapati Narasimha Rao. Garikapati Narasimha Rao సుప్రసిద్ధ అవధాని, తెలుగు రచయిత, మంచి ఉపన్యాసకుడు. తన వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకర్షించటంలో ముందుంటారు. ఎవరేమనుకున్నా తాను మనసులో ఉన్నది కుండబద్దలు కొట్టినట్లు చెప్పేస్తారు. సరళమైన భాషలో ప్రస్తుత జనరేషన్కు కూడా అర్థమయ్యే రీతిలో చెప్పటంతో garikapati ఘనాపాటి. ఆయన జీవితంలో చీకట్లు ఉన్నాయి, వెలుగులు ఉన్నాయి, పెళ్లిళ్ళు, విడాకులు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ట్విస్టులు చోటు చేసుకున్నాయి.
నాకంటే 2 ఏళ్ళు చిన్నవాడు. నన్ను అన్యాయంగా ఎత్తుకొచ్చి నా జీవితంతో చెలగాటమాడుకున్నాడు. ధర్మబద్ధమైన పెళ్లి చేసుకున్న వాడికి భార్యని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది. ఎత్తుకొచ్చిన వాడికి ఏం తెలుస్తుందండి? పెళ్లి చేసుకున్నాడా? ఒక దండ వేస్తే అది పెళ్ళి అవుతుందండి?
Garikapati Narasimha Rao చాలా మందికి అవధానిగా మాత్రమే తెలుసు. అంతకంటే ముందు ఆయన ఉపాధ్యాయుడిగా, లెక్చరర్గా, ప్రిన్సిపల్గా పనిచేశారని ఎంతమందికి తెలుసు అని ప్రశ్నిస్తే 90% మందికి తెలియదు. ఇంత గొప్పగా ప్రజలకు నీతి వాక్యాలు వల్లించే garikapati రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారంటే ఎవరైనా నమ్ముతారా అంటే కష్టమే. కుటుంబాలు, బంధాలు, బంధుత్వాలు, భార్యాభర్తల మధ్య అనురాగాల గురించి చెప్పటంలో ఆయన దిట్ట. ఆయన ప్రసంగాలకు ఎవరైనా సరే మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. ఆయన స్టేజ్ మీద ఉన్నారంటే జనం కుర్చీల నుంచి కదలరు. అంతగా జనాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి, ఆస్తులు సంపాదించుకున్నారు. Garikapatiకి జనంలోనూ క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ను ఉపయోగించుకుని కోట్లల్లో ఆస్తులు కూడబెట్టారు. ఇదంతా నాణానికి ఓవైపు మాత్రమే. ఆయన జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం బోడపాడు అగ్రహారంలో 1958 సెప్టెంబర్ 14వ తేదీన జన్మించారు garikapati. వెంకట సూర్యనారాయణ, వెంకట రమణమ్మ తల్లిదండ్రులు. ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేశారు garikapati. ఉపాధ్యాయుడిగా, లెక్చరర్గా 30 ఏళ్లు పనిచేశారు. చదువుకునే రోజుల్లో కామేశ్వరి అనే టీచర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. శ్రీశ్రీ, గురజాడ అనే పేర్లు పెట్టుకున్నారు. ఈ పేర్లు పెట్టడానికి కారణం Garikapatiకి శ్రీశ్రీ, గురజాడ అంటే అమితమైన ప్రేమ. పెళ్లైన కొత్తలో తెలుగు టీచర్గా పనిచేశారు. ఆ తర్వాత స్నేహితులతో కలిసి తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ రెసిడెన్షియల్ను స్థాపించారు. అది అనుకున్నంతగా సక్సెస్ కాలేదు. గుంటూరు జిల్లాకు ఫ్యామిలీని షిఫ్ట్ చేశారు. కొంతకాలం ప్రైవేట్ కాలేజ్లో తెలుగు లెక్చరర్గా పనిచేశారు. భార్యకు ప్రభుత్వ టీచర్ ఉద్యోగం రావటం, ఆయనకు ఉద్యోగం పోవటంతో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. ఎన్ని చోట్ల ఉద్యోగం కోసం ప్రయత్నించినా రిజల్ట్ లేనే లేదు. విజయవాడ ఆకాశవాణికి సరసవాణి పేరుతో కవితలు పంపినా ఫలితం లేకుండా పోయింది. ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం భార్య కామేశ్వరి మీద చూపించడంతో గరికపాటికి విడాకులు ఇచ్చేసి తన దారి తాను చూసుకుంది.
అన్నీ భరించేందుకు 25 సంవత్సరం నా పిల్లల కోసం, ప్రాణాధికమైన నా పిల్లల కోసం నేను భరించి నోరు మూసుకుని ఉన్నాను. పిల్లల గురించినటువంటి బాధ్యత లేదు. స్త్రీని గౌరవించడం తెలియదు, ప్రేమించడం తెలియదు. ప్రేమ గౌరవం ఈ రెండు పక్కన పెడితే అక్కడ నా పాత్ర ఏమీ లేదు. పిల్లలు ఆవారాగా తిరుగుతున్నారు. వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రిలేషన్ వాళ్ళ మీద పడకూడదు, దుష్ప్రభావం పడకూడదు అనే ఉద్దేశంతో నేను ఎలాగో నా జీవితం పోయింది అనుకొని పిల్లల్ని నువ్వే చూసుకో అని బాధ్యతను 12 ఏళ్ళు 10-12 ఏళ్ల పిల్లలు అంతవరకు నేను పెంచానండి స్త్రీగా. అప్పచెప్పి బయటకు వచ్చేసాను.
ఇద్దరి పిల్లల బాధ్యతను తండ్రికి ఇచ్చేసింది కామేశ్వరి. కామేశ్వరికి దూరమైన గరికపాటికి ఆయన తల్లి సంబంధం చూసి టీచర్గా పనిచేస్తున్న శారదతో వివాహం జరిపించారు. సొంతంగా కాలేజ్, హాస్టల్ మొదలుపెట్టారు. అది కూడా కలిసి రాలేదు. దీంతో చేసేదేమీ లేక ఉద్యోగాలు వెతకడం ప్రారంభించారు. కొంతకాలానికే శ్రీ చైతన్య కాలేజ్లో Garikapati Narasimha Rao తెలుగు లెక్చరర్గా ఉద్యోగం తెచ్చుకున్నారు. అదే సమయంలో ప్రిన్సిపల్గా బాధ్యతలు కూడా తీసుకున్నారు. కాలేజ్ నుంచి బయటకు వచ్చి కొన్ని మీడియా సంస్థల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేశారు garikapati. కాంట్రవర్సీ కామెంట్లు చేసి వివాదాలు కొని తెచ్చుకున్నాడు. మహిళా సంఘాల ఆగ్రహానికి గురయ్యాడు. ఆ తర్వాత చేసిన కామెంట్లకు క్షమాపణలు చెప్పాడు. హాస్యం పేరుతో మహిళలపై వ్యాఖ్యలు చేసి విమర్శల పాలయ్యారు garikapati. ఓ కార్యక్రమంలో అవధానం చేస్తుండగా మెగాస్టార్ చిరంజీవి వచ్చారు. ఆయనతో సెల్ఫీలు తీసుకునేందుకు పోటీలు పడ్డారు జనం. దీన్ని Garikapati Narasimha Rao జీర్ణించుకోలేకపోయారు. ఆగ్రహంతో చిరంజీవి గారు మీరు కూర్చుంటే నేను మాట్లాడతానంటూ వ్యాఖ్యానించారు.
అక్కడ మొత్తం ఫోటోల సెక్షన్ ఆగిపోతే నేను మాట్లాడతానండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను, నాకేం మొహమాటంలా. అక్కడ ఆపేయాలి. చిరంజీవి గారు దయచేసి మీరు ఆపేసి ఈ పక్కకి రండి, నేను మాట్లాడతాను. చిరంజీవి గారికి నా విజ్ఞప్తి, ఫోటో సెషన్ ఆపేసి ఇక్కడికి రావాలి, లేకపోతే నాకు సెలవు ఇప్పించండి.
ఆయన వ్యవహార శైలిపై జనానికి తిక్కరేగింది. గరికపాటిని బూతులతో సోషల్ మీడియాలో చెడుగుడు ఆడుకున్నారు. ఒకప్పుడు టీచర్ ఉద్యోగం కోసం తిప్పలు పడిన Garikapati Narasimha Rao కోట్ల రూపాయలకు పడగలెత్తారు. ఉపన్యాసాలు, అవధానంతో భారీగా ఆస్తులు సంపాదించుకున్నారు. ఓ ప్రోగ్రాంకు అవధానం చేయటానికి లక్షల్లో వసూలు చేస్తున్నారు. 2022లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో ఆయన సత్కరించింది.